శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగుదేశం సీనియర్ నాయకుడు చెంచయ్య నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. జమ్మూ కాశ్మీర్లో మృతి చెందిన వారికి తెలుగుదేశం పార్టీ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు మరియు మైనారిటీ నాయకుడు షాకీర్ అలీ మాట్లాడుతూ వారి ఆత్మలకు శాంతి కలగాలని కొవ్వొత్తులతో నిరసన తెలియజేస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అమానుషమని అన్నారు. పర్యాటకులను ఉగ్రవాదులుగా అతి దారుణంగా హతమార్చడం బాధాకరమని అన్నారు. ఇది మానవత్వానికే మాయని మచ్చని తెలిపారు. ఉగ్రవాదిని క్షమించకూడదని, ఉగ్రవాదం మతోన్మాదం దేశానికి ప్రమాదకరమని, దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
ఈ కార్యక్రమం కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల చర్యకు గాను ప్రతిఘటనగాను ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ శ్రీకాళహస్తి పట్టణ కార్యాలయం నుండి అంబేద్కర్ దగ్గరకు వచ్చి పార్టీ కార్యకర్తలు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క తీవ్రవాదుల్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా దేశంలో ఇంత దారుణంగా జరిగిన ఉగ్రవాదుల్ని ప్రతి ఒక్కరిని క్షమించకూడదని శిక్షించాలని కోరుకుంటున్నాం.
ఉగ్రవాదుల దాడిపై జమ్మూ కాశ్మీర్కి వెళ్లిన యాత్రికులపై తీవ్రవాదులు దాడి చేయడం, 26 మందిని చంపడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళని కేంద్ర ప్రభుత్వం కాల్చి చంపినా పర్వాలేదు, ఉరేసినా పర్వాలేదు, ముక్కలు ముక్కలు చేసినా పర్వాలే. ఎందుకంటే అట్లాంటి క్రూరమైన చర్యలు పాల్పడిన వాళ్ళని ఎవరైనా కావచ్చు, అట్లాంటి వాళ్ళని తీవ్రంగా శిక్షిస్తే రాబోయే రోజులకి ఎవరు అట్లాంటి పనులు చేయకుండా ఉంటారు. హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ అనే నినాదంతో ఇండియాలో వెళ్తున్నారు. ఈరోజు ఎక్కడ ఏం తేడా లేదు. ఇట్లాంటి ఎదవల వల్ల ఈరోజు ఆ తేడాలు తీసుకొచ్చి పెట్టి లేని మాటలు అనిపించుకునే పరిస్థితికి ఈ ఎదవలు తెచ్చారు. అట్లాంటి ఎదవలను ఎవరైనా కావచ్చు, వాళ్ళని తీవ్రంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని ఇట్లాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకుని వాళ్ళని కాల్చి చంపమని ప్రభుత్వానికి మా అందరం ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందరం ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. మార్కెటింగ్ మాజీ చైర్మన్ గారు సంజయ్ నాయుడు గారు, మిగతా అంత పెద్ద పెద్ద లీడర్లు కూడా అందరూ ఇక్కడ మా మైనారిటీలు అందరూ పాల్గొన్నారు. దీనికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ అట్లాంటి తీవ్రవాదుల్ని తగిన చర్య తీసుకుని మళ్ళా ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై భారత్, జై భారత్.